బట్ హియర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ సేస్ అనికల దేవుని వాక్యం చెప్తుంది రిమెంబర్ నాట్ ద ఫార్మర్ థింగ్స్ నేదర్ కన్సిడర్ ద థింగ్స్ ఆఫ్ ఓల్డ్ మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోనకూడదు అనికల దేవుని వాక్యం చెబుతుంది 19th verse 19వ వచనము బిహోల్ ఐ విల్ డు ఏ న్యూ థింగ్ యేషయ 39 19 ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయించున్నాను ఇపుడే అది మొలచును వీరు దానిని ఆలోచింపరా నౌ it shall spring forth shall ye not know it is a nice opportunity to know that what god is going to do and god is reminding you you have to sit with the bible and think of it what, what new thing he is going to do in my life అనగనించకోవాలి యు ఆర్ ప్రேயింగ్ ప్రேயింగ్ అండ్ ప్రேயింగ్ ఫర్ సో many థింగ్స్ ఆల్వేస్ ఎవరీ డే యు ఆర్ యు ఆర్ జస్ట్ రిలేయింగ్ రిలేయింగ్ ద ఓల్డ్ క్యాసెట్ మీరు అన్ని వేళలా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావో ఆయ విశాల నిపిత్తమై ప్రార్థిస్తూ ఉన్నావో ఎల్లప్పుడు వేసిన క్యాసెట్ మళ్ళీ వేస్తూ ఉన్నావు లార్డ్ టు మీ దట్ లార్డ్ టు మీ దట్ ఓల్డ్ ప్రయర్స్ ఓన్లీ ప్రభువా ఇది నాకు ఇవ్వండి అది నాకు ఇవ్వండి అలాగా పాత ప్రార్థనలే కొనసాగుతూ ఉన్నాయి బట్ ఇఫ్ యు రియల్లీ ప్రే కను మీరు నిజంగా తિસ્తే అండ్ ఆస్ గాడ్ దేవుణ్ని అడిగినట్లయితే లార్డ్ వాట్ షల్ ఐ ప్రే ప్రభో నేను ఏం ప్రార్థించాలి హి విల్ రివీల్ ద న్యూ థింగ్స్ నాకు నూతనమైనటువంటి క్రియలను నూతన విషయాలను కనబర్చండి ద వర్డ్ ఆఫ్ గాడ్ సేస్ ఆల్ థింగ్స్ ఆర్ పాస్ట్ అవే దేవుని వాక్యం అన్ని విషయాలు గతించి పోతాయి అని చెప్తుంది యు మస్ట్ బి మైండ్ఫుల్ ఆఫ్ ద న్యూ థింగ్స్ వాట్ వర్ కమింగ్ ఇంట టు యువర్ లైఫ్ కాబట్టి మీ జీవితంలో రాబోయే కొత్త విషయాలను ను గ్రహించుకోవాలి హి ఇస్ అ గాడ్ హూ విల్ డు ఆల్వేస్ న్యూ థింగ్స్ You are fed up with old things. Some of the things you don't want at all. But God will change your mind. He will give you a new heart. I will take away the stony heart from you. Old heart is so hard, a, it is a stony heart. How many times God must rebuke you to leave that old sin? But you are not able to leave it. But now He wants to do a new thing. The first thing is a new heart. Ask God for a new heart. అలార్డ్ హౌ లార్డ్ ఐ మ సఫర్ విత్ దిస్ ఓల్డ్ హార్ట్ రవ ఎంత కాలమునేని పాద హృదయముతో బాధపడాలి అని అడుగు గాడ్ వాంట్స్ టు గివ్ యు లైఫ్ అండ్ లైఫ్ అబెండెంట్ దేవుడు సమృద్ధిైన జీవని నిగిస్తాడు జాన్ 10th చాప్టర్ అండ్ వర్స్ 10 యోహాను సువంత 10వ అధ్యాయము 10వ వచనము కొందెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితిని అని మిgtk నిర్ఛేయముగా చెప్చును యెహ వై జీసస్ కేమ్ ఇంటూ దిస్ వరల్డ్ యేసుక్రీస్తు లోకములోకి ఎందుకు వచ్చారు టు గివ్ లైఫ్ జీవమును ఇవ్వడానికి టు ద షీప్ గొర్రెలకు జీవము ఇవ్వడం అండ్ ఆల్సో లైఫ్ అబండెంట్ అదే రీతిగా సమృద్ధి అయినటువంటి జీవమును ఇవ్వడం ద డెవిల్ డస్ నాట్ వాంట్ యు టు గెట్ దట్ న్యూ లైఫ్ కానీ సాతాను నివారానికి నూతన జీవితం పొందుకోవడం ఇష్టం లేదు ఇట్స్ బికాజ్ ఆఫ్ యువర్ సిన్ యువర్ హార్ట్ హస్ బికమ్ సో హార్డ్ అది కేవలము నీవు నీ హృదయంలో ఉంచుకున్న పాపాన్ని బట్టి నీ హృదయం కఠినమైపోతూ వస్తుంది వాట్ డి డేవిడ్ డు మరి దావీదు ఏం చేస్తున్నాడు హి కన్ఫెస్ ద సిన్స్ ఆఫ్ హిస్ యూత్ ఆల్సో అతను yeah you are not able to confess the sins of your youth kaani ni paapamulanu oppukotaledu that's why you are becoming darker and darker and darker anduke mayanga unnavu you are not able to understand anything edi kuda paristhithilo you are weak to leave your sin nee pettadaniki that devil has made you weaker and weaker ninnu

ఈ పాపాలను ఒప్పుకోవాలి యు ఆర్ ప్రెటెండింగ్ దట్ దేర్ ఆర్ నో సిన్స్ ఇన్ యు కానీ నీవు మాత్రం నాలో ఏలాంటి పాపాలు లేవు అన్నట్టుగా నటిస్తున్నావు యు ఆర్ బికమింగ్ డార్కర్ అండ్ డార్కర్ ఆ రీతిగా నువ్వు మరీ ఎక్కువ చీకటిల్ మయమైతున్నావు యు డోంట్ హావ్ ద విస్డమ్ ఆఫ్ గాడ్ దేవుని జ్ఞానం నీకు లేదు లీవ్ లీవ్ దట్ సిన్ అండ్ ప్రే అండ్ కన్ఫెస్ యువర్ సిన్స్ ఆ పాపాలను ఒప్పుకో విడిచిపెట్టు ద వర్డ్ ఆఫ్ గాడ్ సేస్ యూ కెనాట్ సీ సక్సెస్ అన్లెస్ యూ కన్ఫెస్ యువర్ సిన్స్ దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది నీవు నీ పాపము ఒప్పుకుంటే తప్పితే నీవు విజయం చూడలేవు సమ్ ఆఫ్ యు పీపుల్ దే ఆర్ జస్ట్ ప్రొలాంగింగ్ యువర్ లైఫ్ వితౌట్ కన్ఫెసింగ్ యువర్ సిన్ మీలో కొంతమంది మీ జీవిత దినాలను కొనసాగిస్తున్నారు పాపాలు మాత్రం ఒప్పుకోవడం యు డోంట్ వాంట్ టు కన్ఫెస్ యువర్ సిన్ ఈ పాపములను ఒప్పుకోవడమే నీకు ఇష్టం లేదు దట్ ఇస్ ఎ గ్రేట్ హడల్ అది గొప్ప ఆటంకము యా దట్ ఇస్ దట్స్ వై దేర్ ఇస్ నో రివైవల్ Why there is no revival? You people are not obeying the word of God. You are not confessing your sins. You want to do any great thing. Big, big things you are doing. You think I am doing this, I am doing that. I am doing heavy work. ైట్ ఆల్సో ఐఎమ్ దిస్ యూ థింక్ యువర్ గాత్ విత్వ్ నాట్ నాట్ అట్ లైఫ్ ఇట్ ఈస్ ఇట్ ఈస్ దాడ్ Even the sins of your youth, <inaudible> how you are committing sins, <inaudible> either the knowledge of others and you are entertaining the sins forced by the devil, <inaudible> you confess all your secret sins, <inaudible> then God will open up the spiritual life. you don't have spiritual life alleme aarmya your zero in spiritual life you don't have fellowship with god god is light if you want to work with him you must have light velugu kaligi undali because you are dark in your sacred life endukante nee rahasya unnavu you are loving sin nee ంగింగ్ ఇన్ సి య య య య హవ్్ ఎనీీ మైండ్ అప్ ర్ హార్ట్ య య య య ర్ హార్ట్ హెస్ బమ్ సో హార్ట్ య యర్ హార్ట్ హెస్ బమ్క్ స్టోన్ యు డోంట్ అన్కవర్ యర్ హార్ట్ దట్ ఇస్ ద మిస్టేక్ ఇన్ ెన్సిబుల్ మ్యాన్ వాచెస్ అండ్ దెన్ ప్రిపేర్స్ హిస్ హార్ట్ అదే అలా కనిపెట్టుకుంటూ తన మార్గముల విషయమై తన హృదయాన్ని సిద్ధపరచుకుంటూ ఉంటాడు హి విల్ వాచ్ వెదర్ దేర్ ఇస్ ఎనీ సిన్ ఇన్ యువర్ హార్ట్ కాబట్టి నీ హృదయాన్ని నువ్వు గ్రహించుకోవాలి ఏదైనా పాపం ఉందా నా నడకలో అని ఇఫ్ యు డోంట్ వాచ్ యువర్ హార్ట్ నీ హృదయాన్ని నువ్వు గ్రహించుకోకుండా చూడకు విత్ ఎ బ్యాడ్ హార్ట్ యు కెనాట్ హావ్ ఎ న్యూ లైఫ్ చెడ్డ హృదయం కలిగి నీ ఒక నూతన జీవితానికి ఏమన్నా కలిగి ఉండలేవు కార్డ్ ఇస్ గోయింగ్ టు డు ఎ గ్రేట్ థింగ్ ఇన్ యువర్ లైఫ్ డ్ గాడ్ ఈస్ గోయింగ్ టూ డూ ఏ థింగ్ ఇన్ ఇన్ ఆల్ అవర్ లైఫ్